హైదరాబాద్లో తాజాగా జరిగిన Kantara chapter 1 pre release event వివాదానికి కేంద్ర బిందువైంది. ఈ ఈవెంట్లో హీరో అలాగే దర్శకుడు రిషబ్ శెట్టి తన ప్రసంగాన్ని పూర్తిగా కన్నడలోనే కొనసాగించారు. ఆ వేదికపై Tollywood star hero junior NTR ఉన్నప్పటికీ ఒక్క మాట కూడా తెలుగులో మాట్లాడకపోవడంతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. తమ సినిమాని తెలుగులో రిలీజ్ చేస్తున్నాం కాబట్టి ఒక్క ముక్కైనా తెలుగులో మాట్లాడాలన్న సోయి లేకుండా పోయిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. దీనిపై తెలుగు ప్రేక్షకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రిషబ్ శెట్టి తన సినిమాలను తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేసుకుంటూ ఇక్కడ అభిమానులను గౌరవించే స్థాయిలో ఒక్క మాట కూడా తెలుగులో మాట్లాడకపోవడం దారుణమని మండిపడుతున్నారు. కన్నడ భాష ఉద్యమం నేపథ్యంలో కర్ణాటకలో తెలుగు సినిమాలకు అడ్డంకులు వస్తున్న వేళ ఈ సంఘటన మరింత ప్రతికూల వాతావరణాన్ని సృష్టించింది. ఇక ఎన్టీఆర్పై కూడా నెటిజన్లు తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. నీ నాన్న హరికృష్ణ రాజ్యసభలో తెలుగు గౌరవాన్ని కాపాడిన నాయకుడు. ఎంతోమంది హేళన చేసినా నేను తెలుగులోనే మాట్లాడతానని రాజ్యసభ చైర్మన్నే ఎదిరించిన తెగువున్నోడు. కానీ నువ్వు మాత్రం తెలుగు సినిమాలను ద్వేషించే కన్నడ వాళ్ళ సినిమా ఈవెంట్కి వెళ్ళి కనీసం ఆ విషయంలో స్పందించకపోవడం సిగ్గుచేటంటూ మండిపడుతున్నారు. నువ్వు గ్లోబల్ స్టార్ అయినా తెలుగు ప్రేక్షకుల గౌరవాన్ని కాపాడాలి. రిషబ్ పక్కన ఉండి కనీసం తెలుగు మాట్లాడమని చెప్పలేవా అంటూ కొంతమంది విమర్శలు గుప్పిస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ అభిమానులు మాత్రం సోషల్ మీడియాలో ఆయనకు మద్దతుగా ట్వీట్లు చేస్తున్నారు. రిషబ్ శెట్టి తన సొంత భాషలో మాట్లాడడం తప్పే కాదు, అదే సమయంలో ఎన్టీఆర్ గెస్ట్గా వెళ్ళి ఆ సినిమాను సపోర్ట్ మాత్రమే చేశాడు. అంతేగాని అక్కడ వారిని తెలుగులోనే మాట్లాడాలని ఆయన ఎందుకు చెప్పాలని కౌంటర్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగు ప్రేక్షకులు సోషల్ మీడియాలో Boycott Kantara Chapter 1 అలాగే రెస్పెక్ట్ తెలుగు వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ చేస్తున్నారు. మొత్తానికి కన్నడ భాష ఉద్యమం పేరుతో తెలుగు సినిమాలకి అక్కడ అడ్డంకులు సృష్టిస్తున్న కన్నడిగులకు ఎదురుదెబ్బలు మొదలయ్యాయనే చెప్పాలి. ఎవరైనా తమ మాతృభాషని ప్రేమించడంలో తప్పులేదు, కానీ భాష ఉద్యమం పేరుతో ఇతర భాషల వారిపై దాడులు చేస్తే మాత్రం తమకే ఎదురు తిరుగుతుందని తెలుసుకోవాలి.